హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Sirisha, welcome back to my channel.
నేను వచ్చేంత వరకు కుదురుగా ఉండాలి, అసలు అల్లరి చేయకూడదు. సరేనా? అసలు బయటికి గట్టి ఎక్కడికి వెళ్ళకూడదు, నానమ్మని విసిగించకూడదు. రేపు మీరు స్కూల్ నుంచి వచ్చేసరికి వచ్చేస్తాను, సరేనా? కిస్ పెట్టండి. బాయ్.
పిల్లలకి జాగ్రత్త చెప్పేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? పిల్లల్ని వదిలేసి వెళ్తున్నానండి. అమ్మమ్మ దగ్గర వదిలేస్తున్నాను పిల్లల్ని. శివరాత్రి ఈరోజు, శివరాత్రి రోజున తీసిన వీడియో. అయితే శివరాత్రి కదా, ఉపవాసం ఉన్నాను. అయితే వీరంపాలెం వెళ్తున్నాను అనమాట. వీరంపాలెం వెళ్ళి మొత్తం పటికిలింగం దర్శనం చేసుకోవచ్చు అన్నట్టుగా వీరంపాలెం స్టార్ట్ అయ్యాం. మా చెల్లి నేను అయితే వెళ్తున్నాము. ఇంకా మేమిద్దరం ఒక్క చోట ఉంటే చాలు, ఇంకా అసలు ఎంత ప్రేమ చూపించుకుంటాము ఒకళ్ళ మీద ఒకళ్ళు. పిల్లలు మా హస్బెండ్ అయితే ఇంటి దగ్గరే ఉన్నారు, వాళ్ళు రావట్లా, మేమిద్దరం వెళ్తున్నాం. ఫైనల్లీ వచ్చేసాం వీరంపాలెం. బస్కి అయితే వచ్చేసాం. గవర్నమెంట్ బస్సు, పల్లె వెలుగు బస్సు ఉంటుంది కదా, ఆ బస్కి అయితే వచ్చామన్నమాట. అయితే ఇక్కడ లైన్లో నుంచున్నాం దర్శనం కోసం. పటికిలింగం ప్రత్యేకించి ఈరోజు పౌర్ణమి రోజు మాత్రమే చూపిస్తారు ఇక్కడ. పటికిలింగం చూడడం కోసం అని ఎంత దూరం వచ్చామన్నమాట. అది కూడా ఉపవాసం ఉండి వచ్చాము. అయితే ఇక్కడైతే లైన్లో ఉన్నాం, అంత రద్దీగా ఏం లేదు, పర్లేదు. దర్శనం కట్ట చాలా బాగా అయింది. వీరంపాలెంలో అసలు ఖాళీ ఉండదు. ఏంటంటే మేము మార్నింగ్ 7 కల్లా బస్సుకి స్టార్ట్ అయిపోయాం అనమాట. అక్కడికి వెళ్ళేసరికి 8 అయింది. 8కి లైన్లోకి వెళ్ళిపోయాం. ఇంకా అందువల్ల పెద్దగా జనం అయితే లేరు. ఎంత ఎండెక్కే కొద్దీ బాగా జనం అయితే వచ్చేస్తారు. మేము వెళ్ళేసరికి తక్కువగా ఉన్నారన్నమాట. మాకు దర్శనాలు అయిపోయాక అసలు విపరీతంగా ఉన్నారు, అసలు ఖాళీ అనేది లేదు. మేము ముందుగా వెళ్ళడం వల్ల మాకు అంత రద్దీ అనిపించలేదు, ఈజీగా అయిపోయింది. అందులోనూ ఉపవాసం ఒకటి ఉన్నాం కదా, ఇక ఫ్రీగా అనిపించింది అనమాట కొంచెం. అదే జనం అంటే గెంటుకోను తొక్కుకోను అన్నట్టుగా ఉంటుంది. పటికలింగం దర్శనం అయితే అయిపోయింది. ఇంకా శివయ్య దర్శనం ఉందన్నమాట. అయితే వీడియోస్ తీయనివ్వట్లేదు, ఎందుకంటే ఇప్పుడు జనం ఎక్కువగా ఉంటారు కదా, అందుకోసమేమో అసలు వీడియోస్ తీయద్దు అంటున్నారు. అయితే ఇంకా శివయ్య దర్శనం కోసం వెయిటింగ్ అనమాట. ఫైనల్లీ ఇంకా చాలా పీస్ఫుల్గా హ్యాపీగా అయితే దర్శనం చాలా బాగా అయింది. వీడియోస్ క్రెడిట్ మొత్తం నేను మా చెల్లికే ఇస్తాను. పాపం తనే తీసింది వీడియోస్ అన్నీ, నేను ఏం తీయలా. నాకు అప్పటికే హెల్త్ బాగాలేదు, చెప్పాను కదా హెల్త్ బాగాలేదని లాస్ట్ వీడియోలో. అయితే నాకు ముందు రోజు మంగళవారం వచ్చింది. మంగళవారం నేను నార్మల్గా ఉపవాసం ఉంటాను, ఎప్పుడూ ఉంటాను ఉపవాసం, అలా ఉపవాసం ఉన్నాను. తర్వాత నెక్స్ట్ డే ఏమో బుధవారం వచ్చేసింది, ఆ రోజు శివరాత్రి వచ్చేసింది. ఆ రోజు కూడా ఉపవాసం ఉండడం. ఇక నాకు హెల్త్ కూడా బాగాలేదు, అప్పటికే ఫీవర్ వస్తుంది. ఇంకా ఎలా పడితే అలా అయిపోయింది అనమాట. అప్పటికే సిక్ అయిపోయాను నేను. శివరాత్రి రోజు మార్నింగ్ కూడా నేను ఉపవాసం ఉండాలా వెళ్ళాలా వద్దా అని చాలా ఆలోచించాను. అప్పటికే నాకు ఫుల్ ఫీవర్ ఉంది. కాకపోతే ఖచ్చితంగా చెయ్యాలి, అంత శివయ్య మీద భారం మొత్తం అంతా శివయ్య మీద వేసేయాలి అని స్వామి మీద నమ్మకం ఉంచి నేనైతే ఉపవాసం చేయడానికి స్టార్ట్ చేశాను అనమాట.
స్వామివారికి నిర్వహించబడుతుంది. ఉత్తరతః శివేశ్వరాయ నమః శిరసి నిర్మాల్యం విశేష అభిషేక.
ఫైనల్లీ శివయ్య దర్శనం కూడా అయిపోయింది. లైన్లోంచి బయటకు వచ్చేసాం. ప్రసాదం కూడా ఇచ్చారు, కానీ మేము తినకూడదు, చెప్పాం కదా నిలారం ఉన్నానని. ఇక బయటకు వచ్చేసాక మాతో పాటు మా చెల్లి ఒకదే కాదు, అంటే పెద్దమ్మగారు అమ్మాయిలు ఇలా మిగతా చెల్లెళ్ళు కూడా వచ్చారన్నమాట. వాళ్ళందరికీ హెడ్ నేనే పెద్దదాన్ని. అయితే వాళ్ళు తింటున్నారన్నమాట. నేను మా చెల్లి ఉన్న ఉపవాసం, మిగతా చెల్లెళ్ళు అందరూ నార్మల్గా తినేస్తున్నారు. ఇంకా వచ్చారు కదా, కాసేపు కూర్చున్నాం. కాళ్ళు విపరీతంగా నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకా ప్రసాదం కూడా బాగా ఇచ్చారండి. అంతసేపు లైన్లో నిలబడి ఆ ప్రసాదం కూడా కొంచెం కొంచెం పెడితే అసలు ఏమైపోదుమో. చాలా బాగా పెట్టారు. దర్శనాలు కూడా ఎక్కడికక్కడ మొత్తం సెక్యూరిటీ ఉండి చాలా బాగుంది, బాగా మెయింటైన్ చేస్తున్నారన్నమాట. ఇదివరకు అలా ఉండేది కాదు, తోచేసుకునేవారు అనమాట. అసలు ఒకరి మీద ఒకరు పడిపోయేవారు. ఇప్పుడు అలా లేదు, మొత్తం కూడా బాగా బాగా వెళ్ళడానికి గట్రా అంతా బాగా సెట్ చేసి పెట్టారు.
వాటర్ ప్యాకెట్ ఇచ్చారండి. స్లోగా తీయి. పులిహోర ఇచ్చారు, చక్కెర పొంగల్ ఇచ్చారు. మీరు కూడా మాతో పాటు కొంచెం తినండి. నాకు ఎంత ఎండు మిరిగేసిందా?
ఇక కాసేపు అలా బయటకు వచ్చి మొత్తం చుట్టూ తిరుగుతా చూసుకుంటూ ఇంకా అలా బయటికి వెళ్ళామన్నమాట. బయట మనకి బొమ్మలు అవి ఇవి పెడతారు కదా, అవన్నీ చూసుకుంటూ ఇంకా తిరుగుతూ ఉన్నామన్నమాట.
ఏంటే? ఏయి?
డబ్బులు ఉండాలి కానీ చాలా ఉన్నాయి తిరిగి చూడడానికి, తినడానికి. ఇక మొత్తం ఇంక మేము వచ్చిన పని అయితే అయిపోయింది. ఇంక వెనక్కి అయితే స్టార్ట్ అయిపోయాం ఇంటికి. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. స్నానాలు చేసి మళ్ళీ వేణుగోపాల స్వామి గుడికి వచ్చాము. ఇప్పుడు అసలైన పని మొదలనమాట. అయితే గుళ్ళో దీపాలు పెట్టాలి. చెల్లి దీపాలు పెడతానని మొక్కుందంట. 325 దీపాలు అనుకుంటా. అయితే అది ఇదిగో అంటూ చాలా దీపాలు పెట్టాము. మేము 4కి వచ్చాము గుడికి. శుభ్రం చేసుకుని మొత్తం దీపాలన్నీ మనకి సర్దుకోవాలి కదా నైట్ అయ్యే లోపట్లో. అయితే శుభ్రం చేసే వాళ్ళు ఎవరు లేరు, అందుకే మేమే శుభ్రం చేస్తున్నాం అనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఇదైతే ఇంకా మేమే శుభ్రం చేసుకుంటున్నాం. ఇంకా గుళ్ళో చేయడం ఇంకా అంతకంటే పుణ్యం ఇంకేముంది. ఇంకా తుడుచుకుని మొత్తం తడిగుడ్డలు పెట్టుకుని ఇద్దరం అయితే చేసుకుంటున్నాం. ఈ లోపట్లో పనిచేసే వాళ్ళు వచ్చి తీసుకుని మేము చేస్తామమ్మా అని చేశారు.
ఇక ప్రమిదలు అయితే 3 సెట్స్ కింద తీసుకున్నాం అనమాట. అయితే ఇది చాలా పెద్ద గుడి. వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఒక సెట్టు, నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర ఒక సెట్టు, నెక్స్ట్ ఈ చెరువు దగ్గర ఒక సెట్ అనమాట. అలా వెలిగిద్దారని 3 సెట్ల కింద అయితే తీసి పెట్టాం.
అయ్య మీ ఆయన మొత్తం ఖర్చు పెట్టించేసేటట్టు.
మొత్తం శుభ్రం చేసుకుని మొత్తం మేము సర్దుకుంటున్నాం అనమాట. అయితే ఎలాగంటే స్వస్తిక్, ఓంకారం ఇలా ఏమైనా డిజైన్స్ వేద్దారన్నట్టుగా వేస్తున్నాము. శివలింగం వేసాను. అయితే ప్రమిదలు సెట్ చేసాం కదా, ఇప్పుడు ఇందులో ఆయిల్ పోస్తున్నాను అనమాట. ఆయిల్ పోసి అప్పుడు ఒత్తులు వేసి రెడీగా పెడితే చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చి వెలిగించుకుంటారు. అయితే నేను వెలిగించే కొన్ని ఉన్నాయి, అవి నేను లాస్ట్లో వెలిగిస్తాను, మీకు లాస్ట్లో వీడియోలో చూపిస్తాను. అయితే అస్సలు హెల్త్ అసలు బాగాలేదు, అయినా సరే ఇంకా అలాగే ఓపికగా చేస్తున్నాను. మొత్తం దేవుడి మీద భారం వేసి చేసుకుంటున్నాం. ఇంకేం చేయలేము, ఎందుకంటే ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకోవడానికి లేదు, ఉపవాసం కదా, ఏమి తినకూడదు, ఏమి తాగకూడదు కదా, ఇంకా అలాగే చేస్తున్నా. మనం చీకటి పడకముందే మొత్తం ప్రమిదల్లో మొత్తం ఆయిల్ కానీ ఒత్తులు కానీ అన్నీ వేసేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఎందుకంటే చీకటి పడితే అసలు ఏం కనిపించదో. మాకు చాలా టైం పట్టేసింది. మేము 4కి స్టార్ట్ చేసామన్నమాట తుడవడం కానీ తడిగొడ్లు పెట్టడం, ప్రమిదలు సర్దడం మొత్తం. అయితే 3 సెట్లు కానీ తీసామన్నాం కదా, ఒక్కొక్క సెట్టు 108 108 అనమాట. మొత్తం ఒకటే గుడి, కాకపోతే ఏంటంటే విడివిడిగా విగ్రహాలు విడివిడిగా ఉంటాయి అన్నమాట. అలాగా మొత్తం ఒకటే. అయితే అలాగా మేము సర్దేసాం కదా, సర్దేశాక ఆవు నూనె పోసి ప్రమిదల్లో ఒత్తులు గట్టా వేసాము. చీకటి పడకముందే ఒత్తులు వేసాం, కాకపోతే చెరువు దగ్గర మాత్రం లేట్ అయిపోయింది ఒత్తులు వేయడానికి. ఇంకా ఇవి శివయ్య దగ్గర నేను వెలిగించుకునే అనమాట. ఈ ప్రమిదలన్నీ ఇక్కడ రెడీ చేసుకున్నాను. ఇంకా చాలా చోట్ల పెట్టాను, అవి కూడా అక్కడక్కడ, అవి కూడా మీకు అవన్నీ చూపిస్తాను.
ఇదిగోండి మా చెల్లి మా మరిది గారు అక్కడ వెలిగించుకుంటున్నారు. ఇక్కడ ఆయిల్ పోసాం కదా, వీటిలో ఒత్తులు వేయాలి. మొత్తం చీకటి, అసలు ఎవ్వరూ లేరు. ఇప్పుడు ఒకదాన్ని కూర్చుని ఒత్తులు వేయాలి. వాళ్ళు అవి వెలిగించేటప్పుడు ఇవి వేసి అప్పుడు నేను కూడా వెలిగించాలి. ఇంకా మీకు ఫోన్ లైట్ ఆన్ చేయడం వల్ల ఇలా కొంచెం వెలుగు కనిపిస్తుంది, అసలు వెలిగే లేదు. చీకట్లో ఒకదాన్ని ఇప్పుడు కూర్చుని వేసుకోవాలి. ఏం పర్లా, గుడే కదా, భయం ఏముంది. ఓకే, మొత్తం అసలు చుట్టూ ఎవ్వరూ లేరు, వాళ్ళు లోపల ఉన్నారనమాట. వాళ్ళు వెలిగించాల్సినవి వెలిగిస్తున్నారు. ఓకే,
నేను అక్కడ ప్రమిదల్లో ఒత్తులు వేస్తూనే ఉన్నా. ఎంత పెందరగాడు అవ్వదారన్నా సరే అవ్వలేదనమాట. ఇంకా టైం పట్టేసింది, ఒత్తులు వేయడానికి ఎక్కువ టైం పెట్టేసింది. అక్క మేము వెలిగించేసాం, వచ్చి ఒకసారి వీడియో తీసుకో, మళ్ళీ గనువైపోతాయని చెల్లి పిలిచిందని వచ్చి వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంకోండి వీళ్ళు ఇక్కడ వీళ్ళ హస్బెండ్ వైఫ్ వెలిగిస్తున్నారనమాట. ఇక్కడ మా చెల్లి వెలిగిస్తుంది.
మా మరిది గారు ఉసిరి చెట్టు దగ్గర వెలిగిస్తున్నారు. వీడియో తీసుకోవడం కోసం అయితే వచ్చాను నేను ఇక్కడికే. వచ్చి వీడియో అయితే తీసుకుంటున్నాను. అదిగోండి మా మరిది గారు అక్కడ వెలిగిస్తున్నారనమాట. మొత్తం గుడి అంతా కలకలలాడిపోతుంది. నిజంగా ఎంత బాగుందో. ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర మా మరిది గారు వెలిగిస్తున్నారు. అక్కడ ఆపేసి వచ్చానమాట. మళ్ళీ గనువైపోతే తీసుకోవడానికి ఉండదు వీడియో అని వచ్చి ఫస్ట్ వీడియో తీసుకుంటున్నాను. నిజంగా అసలు దీపాలు పెడితే గుడి అంతా కలకలలాడిపోతుందండి. అంటే ఒక్కొక్క అవతారం దగ్గర ఒక్కొక్క దీపం కూడా పెట్టారు. ఎవరూ లేరండి, ఎందుకంటే మార్నింగ్ శివరాత్రి రోజు మార్నింగ్ వచ్చేసి వాళ్ళు పూజ చేసుకుని వెళ్ళిపోతారు జనం అందరూ. ఈవినింగ్ ఎవరో ఉండరు. ఇది ఉయ్యాలన్నమాట, కృష్ణుడు ఉయ్యాల. ఉయ్యాల ఊపితే పిల్లలు పుడతారంటారనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇది దేవాలయం అనమాట. దేవుడు వేణుగోపాల స్వామి. ఇతను దర్శనం కూడా చాలా బాగా చేసుకున్నాం. పాపం బ్రాహ్మణులు కూడా ఎవరూ వెళ్ళలేదండి మా గురించి, పాపము దగ్గరే ఉన్నారు మేము వెలిగించుకునేదాకా. కాకపోతే లాస్ట్ మినిట్లో 10 అయిపోయింది. ఇంక 10 అయిపోయాక ఎంతసేపు గుడి ఓపెన్లో ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక నెక్స్ట్ మేము అలా వెలిగించుకుంటానే ఉన్నాను. నేను వీడియో చూపిస్తానండి మీకు అసలు ఎప్పటి వరకు వెలిగించామో ఏంటి, ఎంత టైం అయింది ఏంటో. నెక్స్ట్ వేణుగోపాల స్వామికి ఎదురుగానే మనకి ఆంజనేయ స్వామి ఉంటారనమాట. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. వేణుగోపాల స్వామి ఎదురుగా ఉంటారు ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా పూజ చేసుకుని దీపాలు వెలిగించుకుని ఇక్కడ కూడా పూజ అయితే చేసుకున్నాము. నిజంగా చాలా పీస్ఫుల్గా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది గుడిలో నిజంగా. ఒక్కొక్క అవతారం ఉంటుంది అనమాట. ఒక్కొక్క అవతారం దగ్గర ఒక్కొక్క దీపం పెట్టేసి అయితే వెలిగిస్తున్నారు చెల్లాళ్ళు.
మొత్తం ఒత్తులైతే వేసేసాను. అసలే హెల్త్ కొంచెం అంటే కొంచెం కూడా సహకరించట్లేదు. నైట్ నుంచి ఫీవర్ అయినా సరే ఉపవాసం ఉండాలని పట్టుదలగా ఉన్నాను. ఈ నైట్ జాగారం కూడా చేయాలి. అయితే కొంచెం కూడా ఓపిక లేదు. ట్యాబ్లెట్ వేసుకోవడానికి కూడా లేదు. ఇప్పుడు నాకు ఫుల్గా ఫీవర్, అలాగే రొంప పట్టేసింది బాగా, దగ్గు కూడా వచ్చేస్తుంది, విపరీతంగా వచ్చేస్తుంది. దగ్గుతుంటే మొత్తం బాడీ అంతా కదిలిపోతుంది. అసలు చాలా అంటే చాలా ఇదిగా ఉంది. కాకపోతే చెయ్యాలి అని పట్టుదలతో చేస్తున్నా. నెక్స్ట్ జాగారం కూడా ఉంది. అయితే దీపాలన్నీ వెలిగించడం అయిపోయాక మా మరిది గారు కొబ్బరి నీళ్ళు తెచ్చారు. అవి తాగేసి రేపటి వరకు అలాగే ఉంటాం. ఇక్కడే పక్కన దుర్గమ్మ కథ చెప్తున్నారనమాట. అక్కడికే వెళ్ళిపోతాం. అక్కడ వెళ్ళిపోయి నైట్ అంతా అక్కడే ఉండి మార్నింగు మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేసి అప్పుడు బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చి అప్పుడు తింటాం ఏమైనా. అప్పటి వరకు ఏమి తినం. ఇంకా పట్టుదలగా చేస్తున్నా. అసలు హెల్త్ కొంచెం కూడా కొంచెం సహకరించట్లేదు. నా వల్ల అయితే అవ్వట్లేదు. ఇంకా దేవుడి మీద భారం వేసేసాను మొత్తం.
ఇక్కడ కూడా వెలిగించేశారు. ఇక్కడ శివలింగం వేశాను. నేనే నా స్వయంగా నా హస్తాలతో నేనే పెట్టాను అనమాట. ఇదంతా మొత్తం వాళ్ళు వెలిగించుకున్నారంతే జస్ట్. అసలు ఎంత బాగా హెల్త్ సహకరించకపోయినా సరే బాగా చేయాలన్నట్టుగా, ఏ లోటు రాకూడదు అన్నట్టుగా బాగా చేశానమాట. మొత్తం అంతా సెట్ చేశాను.
ఇక నేను వెలిగించాల్సిన దీపాలు కూడా వెలిగించేశాను.
ఎవరు లేరు, మొత్తం అందరూ వెళ్ళిపోయారు. ఇవి శివయ్య దగ్గర వెలిగించేసానా, అదిగోండి. ఇప్పుడు అమ్మలు కూడా అసలు ఎవ్వరు లేరు, అందరూ లైట్లన్నీ ఆర్పేసి వెళ్ళిపోయారు. పాపం ఇప్పుడు వరకు మా కోసమే ఉన్నారు. పాపం చాలాసేపు ఉన్నారు, మాకు ఇంకా అవ్వలేదు వెలిగించడం. అయితే ఇప్పుడు గుడి వెనకాలకి వెళ్ళాలి. అసలు మొత్తం చీకటి. నా ధైర్యం చూసారు అసలు, అదిగోండి అసలు ఎవ్వరూ లేరు మొత్తం. మా చెల్లి మా మరిది గారు అక్కడ వెలిగించుకుంటున్నారు. అయితే చూసారు ఎంత చీకటిగా ఉందో, అసలు కెమెరాలో కూడా ఏమి క్యాచ్ అవుతలేదు. సరే ఇక్కడ కూడా నేను వెలిగించేస్తాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అసలు ఎవ్వరూ లేరు, ఎటు చూసినా చీకటే. అసలు మీకు కెమెరాలో కూడా అసలు ఏం కనిపించట్లేదు. ఇదిగోండి వెలిగిస్తాను. పక్షులు కూడా కిచుకుం కిచుకుం అని చాలా సౌండ్స్ చేస్తున్నాయి. అయితే ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అయితే ఇక్కడ వెలిగించేసి ఇంకా ఇంకా అయిపోతుంది. ఇక్కడ వెలిగిస్తే ఇంకా అయిపోయినట్టే. ఓకే, మొత్తం పెట్టేసానండి దీపాలు. కనిపిస్తున్నాయి కదా, నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చీకట్లో ఏం సరిగ్గా కనిపించట్లేదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అయితే శివయ్య ఆల్రెడీ నేను కొంచెం వెలుగున్నప్పుడు వీడియో తీసాను, అది ఆల్రెడీ యాడ్ చేసాను, చూసారో లేదో. ఈ అమ్మవారు తెలీదు నేమ్ నాకు, అడగాలి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట, చాలా పెద్దగా ఉంటాడు, చూపిస్తా. అదిగోండి. అసలు మీరు నా ధైర్యానికి మెచ్చుకోవాలి, ఇంత చీకట్లో ఒకదాన్నే ఇలా తిరుగుతున్నాను. అండి మొత్తం దీపాలు అయితే పెట్టేసాను. మా చెల్లి మా మరిది గారు చెరువు దగ్గర అయితే పెడుతున్నారు, అక్కడికి కూడా వెళ్ళి వీడియో తీస్తాను. ఇక్కడైతే మొత్తం అయిపోయింది, అసలు ఎవ్వరూ లేరు, మొత్తం చీకటే. మేము ముగ్గురు మాత్రమే ఉన్నాం.
ఇక్కడ వెలిగించాలి, ఇక్కడ వెలిగించడం మర్చిపోయాను. ఇవి కూడా వెలిగించేస్తా. ఇక్కడ వెలిగించేసాను. ఇక్కడ వెలిగిస్తుంటే పైనుంచి ఇలాంటివి ఏవో చుక్కలు చుక్కలు కింద పడుతున్నాయి. బహుశా పెట్టలేమన్నా పైన తింటున్నాయేమో. మొత్తం ఒళ్ళంతా పడిపోయినాయి, మొత్తం వాన కింద పడిపోతున్నాయి అనమాట. పైన బహుశా మొత్తం చెట్లే, పైన మొత్తం చెట్లే.
ఇంకా చెరువు దగ్గర చెల్లి మరిది గారు అయితే కూర్చుని వెలిగిస్తున్నారు. అమ్మోయ్ చాలా టైం పట్టేసింది నిజంగా. 10 అయిపోయిందండి టైము. మేము 4కి స్టార్ట్ చేసాం, 10 అయిపోయింది. అంటే చాలా దీపాలు ఉన్నాయి కదా, 320 అన్నాను కానీ 400 దాకా ఇంతకు ముందు క్లిప్లో చూపించాను కదా దీపాలు పెడుతున్నాను చాలా చీకటిగా ఉందని, అది ఇదే అనమాట. ఆ విగ్రహాలు ఇవే. చూడండి ఎంత విశాలంగా ఉందో, నైట్ అంతే చీకటిగా అంతే భయంగా ఉంది. ఇంకా వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఏమైంది ఏంటనేది తర్వాత వీడియోలో చెప్తాను. Thanks for watching. See you all.